సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కోదాడ డి.ఎస్.పి శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ విజ్ఞప్తి, తెలంగాణ పోలీస్ శాఖ తరఫున ప్రజల్ని అప్రమత్తం చేసే, సైబర్ నేరాల పట్ల ప్రజల్ని అప్రమత్తం చేయడంలో భాగంగా ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తున్నాను. దయచేసి ఎవరు కూడా మీ సెల్ ఫోన్లలో మీ అకౌంట్లో డబ్బులు జమ అయినట్లు వచ్చే మెసేజ్, దాని క్రింద ఉండబడే లింక్, ఒక లింకుతో పంపించడం జరుగుతుంది. ఇది గత 15-20 రోజుల నుంచి ఉధృతం కావడం జరిగింది. ఇది కూడా సైబర్ క్రిమినల్స్ యొక్క పని. వాళ్ళు ఎక్కడో బీహార్, జార్ఖండ్, ఉత్తర భారతదేశంలోనో కూర్చొని ఈ మెసేజ్ తయారు చేసేసి మీకు డైరెక్ట్గా ఎస్ఎంఎస్ రూపంలో పంపడం జరుగుతున్నది. ఆ ఎస్ఎంఎస్ కూడా మీకు కరెక్ట్గా పరిశీలిస్తే నంబర్ నుంచి వస్తుంది, నంబర్ నుంచి వస్తుంది. కానీ ఏ ఒరిజినల్ బ్యాంక్ మెసేజ్ కూడా నంబర్ నుంచి రాదు, అది రిజిస్టర్డ్ గ్రూప్ మెసేజ్ నుంచి వస్తుంది. దాంట్లో ఆల్ఫా న్యూమరికల్స్ అంటారు, అంటే ఆంగ్ల అక్షరాలు నంబర్లు కలిసి ఉండి మీకు దాని హెడ్డింగ్ ఉంటుంది, అంటే రిసీవ్డ్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దాన్ని ఉంటుంది. కానీ ఈ తప్పుడు మెసేజ్లు అన్నీ కూడా దాదాపుగా నంబర్ నుంచే వస్తుంది. నేను ఏ మెసేజ్ వచ్చినా మీకు క్రెడిట్ అయిందని వచ్చిన మెసేజ్ను గుడ్డిగా నమ్మి దాన్ని వెరిఫై చేసుకోండి అనగానే కింద బ్లూ కలర్లో ఉండబడే లింక్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మీరు దాన్ని ఓపెన్ చేయకూడదు. ఓపెన్ అంటే దాన్ని టచ్ చేయడమే ఓపెన్ అవుతుంది. సో అలానే దాన్ని టచ్ చేయొద్దు. అలా టచ్ చేసిన తర్వాత మీకు లింక్ ఓపెన్ అవుతుంది, వేరే ఇంటర్నెట్లో వేరే వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయినప్పుడు దాంట్లో మీ సమాచారాన్ని అడగడము, లేకపోతే మీకు సంబంధించిన ఆటోమేటిక్గా ఒక ఏపీకే ఫైల్, అంటే ఒక అప్లికేషన్ ఎట్లయితే డౌన్లోడ్ చేసుకుంటామో ఆ విధంగా మీకు ఒక రూట్ మిమ్మల్ని ప్రలోభ పెట్టడం జరుగుతుంది. మీరు అది డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మీ ఫోన్ సమాచారం పూర్తిగా వాని చేతిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నిజంగా మీ అకౌంట్లో డబ్బులు క్రెడిట్ కావడం కాదు, ఖాళీ అవుతుంది మీ అకౌంట్. మీ ప్రమేయం లేకుండానే మీ అకౌంట్ ఖాళీ అవుతుంది. సో దయచేసి దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీ ఖాతాలలో పైసలు జమ అయినట్లు వార్త ఏదైతే మెసేజ్ వస్తుందో దాని కింద ఉండబడే బ్లూ లింక్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు క్లిక్ చేయకూడదు. పదే పదే చెప్తున్నాను. మీకు రాబడే ఒరిజినల్ బ్యాంక్ మెసేజ్లో ఎట్టి పరిస్థితుల్లో అటువంటి లింకులు ఉంటాయి. ఏ బ్యాంకు కూడా, ఏ పోస్ట్ ఆఫీస్ కూడా, ఏ ఇన్సూరెన్స్ ఏజెన్సీ కూడా వాళ్ళ యొక్క మెసేజ్తో పాటు లింకులు పెట్టవు. పెడితే రిజర్వ్ బ్యాంకు వాళ్ళకి జరిమానా విధిస్తుంది. ఒరిజినల్ మెసేజ్ బ్లూ లింక్ ఉన్నది అంటే, లింక్ ఉన్నది అంటే 100% it is fake, 100%. కాబట్టి దయచేసి ప్రజలు ఇటువంటి మెసేజ్లను నమ్మద్దు.